వైసీపీకి సమస్య ఓటు బ్యాంక్ కాదు, వైఎస్ Jagan Mohan Reddy మాత్రమే. ఇది ఇప్పుడు కొంతమంది వైసీపీ నాయకులు చెప్తున్న మాట. పాలన చూడకముందు వైఎస్ Jagan Mohan Reddy వేరు, ఆయన ఐదేళ్ల పాలన చూసిన తర్వాత Jagan Mohan Reddy వేరు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా జగన్ అంటే ఏంటో క్లారిటీ వచ్చేసింది. అధికారంలో ఉన్న ఐదేళ్లు Jagan Mohan Reddy మంత్రులను పెద్దగా పట్టించుకోలేదు. ఎమ్మెల్యేల సంగతి అయితే ఇక చెప్పాల్సిన పనే లేదు. మంత్రులు ఎమ్మెల్యేల సంగతి కాసేపు పక్కన పెట్టినా ఎవరి పేరు మీద అయితే పార్టీ పెట్టారో, ఎవరి ఇమేజ్తో జగన్ రాజకీయాల్లోకి వచ్చారో అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు లేకుండా జగన్ చేసిన ఎన్నికల ప్రచారం వైసీపీలో కొంతమంది సీనియర్ నాయకులకు ఏమాత్రం రుచించలేదు. ఎన్నికలకు ముందు ఇండియా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో Jagan Mohan Reddy కేవలం తన పేరు మీదే ఓట్లు అడుగుతానని కుండ బద్దలు కొట్టినట్లు తేల్చి చెప్పారు. మంత్రులు ఎమ్మెల్యేల గురించి ఏమీ ఉండదన్నారు. సరే, కాసేపు ఇదే జగన్ మోడల్ అనుకుందాం. కానీ రాజకీయంగా వైఎస్ వారసులుగా చెప్పుకునే Jagan Mohan Reddy మొన్నటి ఎన్నికల్లో ఎక్కడా కూడా ఎన్నికల ప్రచార సమయంలో తన తండ్రి దివంగత సీఎం రాజశేఖర రెడ్డి పేరు ప్రస్తావించలేదు. తాను మంచి చేసి ఉంటే, తన పాలనతో ప్రతి ఇంటికి మేలు జరిగి ఉంటేనే తనకు ఓటు వేయాలని పదే పదే Jagan Mohan Reddy ఓటర్లను అభ్యర్థించిన విషయం తెలిసిందే. అసలు వైసీపీకి అంత ఓటు బ్యాంకు వచ్చిందంటేనే అది వైఎస్ రాజశేఖర రెడ్డి కారణంగా అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. జగన్ తన ఐదేళ్ల పాలనలో కొన్ని పథకాలకు వైఎస్ఆర్ పేరు పెట్టినా కూడా వాటిని డామినేట్ చేసేలా గత ఐదేళ్ల కాలంలో పెద్ద ఎత్తున ప్రతి స్కీమ్ ముందు జగన్ అన్న పేరును తగిలించిన విషయం తెలిసిందే. దీంతో వైఎస్ కంటే జగన్ పేరు మీదనే ఎక్కువ ప్రచారం జరిగింది. సొంత తండ్రి విషయంలో జగన్ వ్యవహరించిన తీరు ఎన్నికల ఫలితాల అనంతరం వైసీపీలో పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఇవే అస్త్రాలుగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిల పావులు కదుపుతుంది. వైసీపీకి చెందిన కీలక నేతలు కేడర్ను ఆకట్టుకునేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. ఇప్పటికిప్పుడు కాకపోయినా రాబోయే రోజుల్లో వైసీపీ నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్లోకి వలసలు ఉంటాయని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. దీనికి ప్రధాన కారణం Jagan Mohan Reddy వ్యవహార శైలి. వైసీపీ నుంచి కీలక నేతలు కాంగ్రెస్లోకి వెళ్ళటానికి పెద్దగా చిక్కులేమీ కూడా ఉండవు. ఎందుకంటే వాళ్ళు ఒకప్పుడు కాంగ్రెస్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళే. దీంతోపాటు ఇప్పుడు వైసీపీలో ప్రధాన సమస్య ఏంటంటే మొన్నటి ఎన్నికల్లో దారుణ పరాభవం చవిచూసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డిలో మార్పు ఎక్కడా కనపడటం లేదని ఆ పార్టీ నాయకులు వాపోతున్నారు. ఎన్నికల ఫలితాలు వెల్లడైన తర్వాత తొలుత ఈవీఎంలపై నెపం మోపిన Jagan Mohan Reddy తర్వాత చంద్రబాబు నాయుడు ఇచ్చిన మోసపూరిత హామీల వల్లనే కూటమికి పది శాతం ఓటు బ్యాంకు బదిలీ అయిందంటూ జగన్ తాజాగా వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. Jagan Mohan Reddy ఇటీవల నెల్లూరు జైలులో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు అటు వైసీపీ నాయకులతో పాటు చాలా మందిని షాకు గురి చేశాయని చెప్పొచ్చు. ఒక పార్టీ అధ్యక్షుడిగా ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇలా మాట్లాడుతారా అంటూ చాలా మంది అధికారులు కూడా అవాక్కయ్యారు. మొన్నటి ఎన్నికల్లో ఎక్కడ వైఎస్ఆర్ పేరు ప్రస్తావించకుండా తన సొంత ఇమేజ్తో గెలిచి వైఎస్ కంటే తానే ఎక్కువ ప్రజలకు మేలు చేసిన ముఖ్యమంత్రిగా ముద్ర వేయించుకోవాలని జగన్ చేసిన ప్రయత్నాలు ఘోరంగా ఫెయిల్ అయ్యాయి. ఇది ఒక్కటే జగన్ ఓటమికి కారణం కాకపోయినా ఇది కూడా ఒక కీలక అంశంగా మారిందనే చర్చ వైసీపీ నాయకుల్లో సాగుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే వైఎస్ షర్మిల దివంగత రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాలను విజయవాడలో భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. పక్కా ప్లాన్ ప్రకారమే వైసీపీ నుంచి నాయకులను తమ వైపు తిప్పుకోవడానికి వైఎస్ రాజశేఖర రెడ్డికి అసలైన రాజకీయ వారసురాలు షర్మిల అనే దిశగానే ఈ అడుగులు పడ్డాయనే చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. Jagan Mohan Reddy తీరు ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో ఆ పార్టీ ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించక తప్పదనే చర్చ వైసీపీ నాయకుల్లోనే సాగుతుంది. కొద్ది రోజులు గడిచిన తర్వాత వైసీపీకి చెందిన కీలక నేతలు తమ దారి తాము చూసుకునే పనిలో ఉన్నట్లు ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. Please subscribe T G T V.